మా ఆలూరు కాన్స్టిట్యున్సీ 6 మండల ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎలక్షన్ చాలా అద్భుతంగా మండల కన్వీనర్లు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, కన్వీనర్లు మన గ్రామ సచివాలయ కన్వీనర్లు అయితేనేమి, జేసీఎస్ కన్వీనర్ అయితేనేమి, అదేవిధంగా మండల నాయకులు, మన కార్యకర్తలు అయితేనేమి, చాలా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే నాకు జనవరి 10వ తారీఖున జగనన్న నాకు ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆయనకి ఇంకొకసారి మేము ఆయనకి పదవందనం చేస్తున్నాము. ఎందుకంటే నన్ను నమ్మి ఇంత పెద్ద కుటుంబంలోకి నన్ను ఒక్కరిగా నన్ను ఇడిచిన దానికి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ప్రజలు, నేను కొత్త క్యాండిడేట్ అయినా ప్రజలు ప్రతి గ్రామంలోకి పోయినప్పుడు నాకు బ్రహ్మరథం పట్టినారు. ఏ గ్రామానికి పోయినా, 6 మండలాల్లో ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లికి పోయినా చాలా అద్భుతంగా బ్రహ్మరథం పట్టినారు. ఎందుకంటే మన జగనన్న సైనికులు అందరూ, ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు, నాయకులు ఎంతమంది ఉన్నా వస్తుంటారు పోతుంటారు, కార్యకర్తలు మాత్రము పార్టీకి వాళ్ళే పునాదులు. అది నిదర్శనం. ఎందుకంటే చెప్తున్నా అంటే ఆ మాట మనకి మన గత నాయకుడు చాలా ఇబ్బందులు పెట్టినారు మన కార్యకర్తలు కానీ నాయకులను కానీ ఎంతోమందిని చాలా ఆయన ఏదేదో మాట్లాడినాడు, ఏమో చేసినారు, కొంతమంది తిట్టినాడు, చంపేస్తాం పొడిచేస్తాం, మా వెనక రావాలా, లేదంటే వాని వెనక్కి పోకూడదు అనే విధంగా చాలా ఇబ్బందులు పెట్టినారు. ఆ ఇబ్బందులు తట్టుకొని మాకి జగనన్నే ముఖ్యము, పార్టీనే ముఖ్యమని ఈరోజు కలిసికట్ట నాయనకు వచ్చి అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేసి ఈరోజు అద్భుతంగా, చాలా అద్భుతంగా పోరాటం చేసినారు. ఎందుకంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే టీడీపీ నాయకులు ఆలూరిని మాదే అని టిక్కేసుకుని ఎంతో మదన పడినారు. ఎందుకంటే మన కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరూ, ఎందుకంటే వాళ్ళకి పార్టీ మీద ప్రేమ ఉంది, అయినా నాయకుడి మీద ప్రేమ లేదు. అలాంటిది గమనించి జగనన్న ఈరోజు క్యాండిడేట్ మార్చి నన్ను నాకి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినారు. కాబట్టి అందరూ చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఎంతో అద్భుతంగా నా కోసము, జగనన్న కోసం సాయి శక్తుల వాళ్ళకి శక్తి మించిన సాయి శక్తులు ఆయన అందరూ కలిసిమెలిసి పోరాటం చేసి చిన్న చిన్నవి ఏమన్నా వివాదాలు ఉన్నా కానీ వాళ్ళందరూ సర్దుకొని ఈరోజు మన అద్భుతమైన విజయం మనకి అందించినారు. ఎందుకంటే మనకి జూన్ 4వ తారీఖు తెలుస్తుంది. అదేవిధంగా అక్కా చెల్లెమ్మలు అయితే జగనన్న కోసం, జగనన్న పథకాలు, సంక్షేమ పథకాలు తిన్నారు కాబట్టి వేరే వలస పోయినా కానీ వాళ్ళ సొంత ఖర్చులతో మేము జగనన్నకి ఓటేస్తాం, ఆయన డబ్బు తిన్నాం కాబట్టి ఈరోజు మేము వచ్చి జగనన్నకి ఓట్లేస్తాం అనే విధంగా అందరూ కలిసికట్టుగా ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఎక్కువ పోలింగ్ శాతం ప్రతి గ్రామంలోన 84, 82 ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే అది ఎంతగా పెరిగిందంటే జగనన్న సంక్షేమ పథకాలు ఈరోజు ఓటు శాతం పెరిగే విధంగా ఈరోజు చేసినాయి. ఎందుకంటే ఆ రోజు మా అదృష్టమేమో ఆ రోజే.